ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆక్వా రంగాన్ని పట్టించుకోవడం లేదని, ఆక్వా రంగం ద్వారా అధిక పెట్టుబడులు పెట్టి ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆక్వా రైతులను ఆదుకోవాలని అక్వాటెక్ చీఫ్ ఆర్గనైజర్ కోనా జోసెఫ్ తెలిపారు. ఆదివారం నెల్లూరులోని చంద్రశేఖరరావు కళ్యాణ మండపంలో ఆక్వాటెక్ మాసపత్రిక ఆధ్వర్యంలో ఆక్వాకల్చర్ ఎక్స్పోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు నెల్లూరు జిల్లాలో నెల్లూరు నడిబొడ్డులో ఉన్న మరి చంద్రశేఖర్ గారి కళ్యాణ మండపంలో ఆక్వారంగం అభివృద్ధి కోసం గత 24 సంవత్సరాల నుంచి ఆక్వారంగం కోసం పాటుపడుతున్న ఆక్వాటెక్ మాసపత్రిక అనే మేము ఈ రోజున ఆక్వాకల్చర్ ఈవెంట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎక్స్పో 2 రోజులు నిర్వహించడంలో భాగంగా ఈరోజు ఆదివారం నాడు ప్రత్యేక ఇనాగ్రేషన్ ఎక్స్పోని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్తో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, గుజరాత్ నుంచి వివిధ రకాల స్టాల్స్ని ఈ ఎగ్జిబిషన్లో మరి డిస్ప్లే చేయడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పుడు కూడా ఆక్వా రంగం ప్రస్తుతం క్లిష్ట పరిస్థితుల దృష్ట్యా ఆక్వా రంగాన్ని ముందుకు తీసుకురావాలని ఏ ప్రభుత్వం కూడా పట్టించుకునే పరిస్థితులు ఎక్కడ కనిపించడం లేదు. ఈరోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేయాలని నరసాపురంలో ఒక ప్రత్యేకమైన యూనివర్సిటీని ఏర్పాటు చేయడం అనేది అభినందనీయం. మరి ఎంతవరకు అనేది కూడా మనం వేచి చూడాలి. ఆ యూనివర్సిటీలో మరి మంచి విద్యార్థుల్ని మరి తీర్చిదిద్దాలని ముఖ్య ఉద్దేశంతోనే యూనివర్సిటీ పెట్టారని మేము అనుకుంటున్నాం. మరి ప్రస్తుత పరిస్థితుల్లో ఆక్వా రంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం వివిధ పథకాలను ప్రకటించినప్పుడు కూడా అవి సక్రమంగా జరిగిన పరిస్థితులు ఎక్కడా కనిపించలేదు. మరి ఆక్వా రంగంలో సుమారుగా ఇండియాకి, ఆంధ్రప్రదేశ్కి మరి మొదటి స్థానంగా మరి ఆక్వా రంగంలో పెట్టుబడులు పెట్టి ఆక్వా రంగం ఆదాయమే మొదటి స్థానంలో పన్ను రూపంలో ఈ రోజున భారతదేశం నడవడానికి ముందంజలో ఉంది. ఈరోజు మాకు డిమాండ్ ఏంటంటే మరి రైతుల దగ్గర మేము చెప్తున్నాం, మరి ఆర్బీఐ ద్వారా రైతు భరోసా కేంద్రాల ద్వారా కూడా సీడు, ఫీడు, మెడిసిన్స్ కూడా మరి సబ్సిడీ రూపంలో ఇప్పించి, అలాగే ప్రత్యేకంగా గవర్నమెంట్ కొన్ని సబ్సిడీ రూపంలో ఎమర్జెన్సీ పరిస్థితుల్లో రొయ్యలు కొనుగోలు చేయాలని కూడా మరి రైతుల తరఫున మేము తెలియజేస్తున్నాం. మరి ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆక్వా రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఆక్వా రైతులే ఆంధ్రప్రదేశ్కి వెన్నుముకగా ఉన్నారని తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ ఈవెంట్లో ఈ రోజు రేపు కూడా 2 రోజులు కూడా మరి ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల నుంచి కూడా రైతులు వచ్చి ఈ కార్యక్రమంలో మరి తిలకించడం జరుగుతుంది. ఈ రోజు రేపు కూడా మరి టెక్నికల్ సెమినార్లో ప్రముఖ ఆక్వా శాస్త్రవేత్తలతో ముఖాముఖి చర్చ జరుగుతుంది. ఆక్వాలో వచ్చే రొయ్యలకు, చేపలకు వచ్చే వ్యాధులు, వాటి నివారణ, వాటి నిర్ధారణ మీద ప్రత్యేకంగా మరి శాస్త్రవేత్తలతో మరి ముఖాముఖి చర్చ జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా ప్రభుత్వాలు ఆక్వా రంగాన్ని మరి సబ్సిడీ రూపంలో ఇవ్వాలని కూడా మనవి చేస్తున్నాం. మరి సుమారుగా ఆక్వా రంగం పెట్టి 40 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో 3920 కంపెనీ మెడిసిన్ కంపెనీలు ఉన్నాయి. ఆల్రెడీ 46 కంపెనీలు ఫీడ్ కంపెనీలు ఉన్నాయి. ఆల్రెడీ 48 కంపెనీలు ఎక్స్పోర్ట్ కంపెనీలు ఉన్నాయి. అలాగే 500 పైగా హ్యాచరీస్ ఉన్నాయి. మరి ఈ రోజున మరి ఇన్ని కంపెనీలు ఉన్నా కానీ ఇంకా రైతులకు కూడా చాలా దీన పరిస్థితులు ఉంది. మరి రైతు పండించిన పంటని ఎమర్జెన్సీగా కొని రైతు గిట్టుబాటు ధర కల్పించాలని కూడా రైతుల పక్షాన మేము తెలియజేస్తూ, మరి ఈ 2 రోజుల ప్రోగ్రాంలో రైతులందరికీ కూడా మంచి బాసట కల్పిద్దామని ముఖ్య ఉద్దేశంతో ఈ ఆక్వాటెక్ ఎక్స్పోని మరి ఈ రోజున 24, 20 తేదీల్లో ఈ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశాం. ఈ కళ్యాణ మండపం ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి, ఇదంతా కూడా ఫ్రీనే, దీంట్లో ఏమి కూడా ఫీజులు అనేది వసూలు చేయం. ఏది ఏమైనప్పుడు కూడా అందరూ కూడా పాల్గొని ఆక్వారంగం కోసం మరి అందరూ కృషి చేయాలని కూడా కోరుకుంటున్నాను. నా పేరు కోన జోసెఫ్, మరి చీఫ్ ఆర్గనైజర్ ఆక్వాటెక్ expo Vijayawada. Thank you very much.